చిట్టమూరు మండలం రామాపురం గ్రామంలో డీఎస్పీ గీతా కుమారి గారు వృత్తిరీత్యా పనులు ముగించుకొని తిరుగు ప్రయాణంలో స్థానిక స్కూల్లోని పిల్లలతో ముచ్చటించి కాసేపు ఆహ్లాదంగా గడిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పు, ఏం చెప్తావు అందులో? అమ్మో, కష్టమే కదా అని చెప్పు.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఏ, ఏ, I.
Train ఆట.
రైల్, రైల్.
ఎవరు సౌండ్ చేస్తారు? ఓకేనా? వినిపించాలి అందరికి. రైట్, గట్టి పట్టుకోవాలి. మధ్యలో కానీ బ్రేక్ అయిందంటే మాత్రం స్టాప్ అయిపోతుంది.
పట్టుకోండి,
పట్టుకోండి.
పట్టుకోండి.
పట్టుకో. ఓకే, స్టార్ట్ అవుదామా? Okay, ready, start.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.